హాయ్ అండి, welcome to G R videos D M M. ఈరోజు అయితే మనము reused content అంటే ఏంటి, reused content వల్ల monetization problem అవుతుందా, reused content ద్వారా మనము ఏ ప్రాబ్లమ్స్ ఫేస్ చేయగలం, reused content మనం యూజ్ చేయొచ్చా లేదా అనేది ఈరోజు అయితే మనం పూర్తి డీటెయిల్స్ అయితే తెలుసుకుందాం. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Reused content అంటే ముందుగా మనం తెలుసుకోవాల్సిన విషయాలు, ఇన్స్టాగ్రామ్లో కానీ ఫేస్బుక్లో కానీ ట్రెండింగ్ రీల్స్ కానీ ట్రెండింగ్ షార్ట్ వీడియోస్ కానీ వేరే వాళ్ళ మ్యూజిక్ యూజ్ చేసిన మ్యూజిక్ ఉంటుంది కదా, ఆ మ్యూజిక్ తెచ్చి మన ఛానల్లోకి అప్లోడ్ చేసుకోవడం కానీ, ఇన్స్టాగ్రామ్లో ఫేస్బుక్లో రీల్స్ ఉంటాయి కదా, ఆ రీల్స్ తెచ్చి మన ఛానల్లోకి అప్లోడ్ చేసుకోవడం అనేది reused content అవుతుందండి. అదేవిధంగా తంబైల్స్ ఉంటాయి కదా, వేరే వాళ్ళు తంబైల్స్ రెడీ చేసుకున్నది అది కూడా మనం మన దాంట్లో మన ఛానల్లోకి అప్లోడ్ చేసుకొని మనం reused కంటెంట్గా చేసుకోకూడదు. అదేవిధంగా రంగోలీ వేస్తుంటారు, అలాగే కుకింగ్ చేస్తుంటారు, వీటికి ఏదైనా మ్యూజిక్ అనేది యాడ్ చేసుకుంటారు కదా, ఆ మ్యూజిక్ తెచ్చి మన ఛానల్లోకి అప్లోడ్ చేసుకొని యూజ్ చేసుకుంటే అది కూడా reused content అవుతుంది. ఈ reused content వల్ల మనకి monetization అయితే చాలా ప్రాబ్లం అవుతుందండి. అసలు ఈ reused కంటెంట్కి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. ఈ reused content అసలు యూజ్ చేయకూడదు. ఏదైనా మన ఓన్ వాయిస్ ఓన్ content ఉంటేనే అప్పుడు మనకి ఏ ప్రాబ్లం ఉండదు. మనం ఏదైనా కానీ ఓన్ వాయిస్తో కానీ ఏదైనా కుకింగ్ వీడియోస్ చేసేటప్పుడు మన ఓన్ వాయిస్తో అయితే కంటెంట్ని రెడీ చేసుకోవాలి. అదేవిధంగా మనం ఏదైనా రీల్స్ కానీ ఏదైనా షార్ట్ వీడియోస్ కానీ అప్లోడ్ చేసేటప్పుడు మన వాయిస్ అయితే ఇవ్వాలి. reused కంటెంట్లు అయితే యూజ్ చేయకూడదు. ఈ reused content వల్ల మనకు monetization అయితే చాలా ప్రాబ్లం అవుతుంది. ఈ reused content అనేది యూజ్ చేయకండి. ఈ ఇన్స్టాగ్రామ్లో ఫేస్బుక్లో ట్రెండింగ్ రీల్స్ అనేటివి వేరే వాళ్ళ తంబైల్స్ మ్యూజిక్ ఇలాంటివి ఏవి కూడా మన ఛానల్లోకి అప్లోడ్ చేసుకుంటే ఏదైనా మీరు సొంతంగా మీ ఓన్ వాయిస్ మీ ఓన్ content మీ ఓన్ రెసిపీతోనే మీ ఛానల్ని రన్ చేయండి. అప్పుడే మీ ఛానల్ గ్రోత్ అనేది పెరుగుతుంది, మీ ఛానల్ కూడా అప్డేట్ అవుతుంది. మనము రీయూజ్ చేస్తే మన యూట్యూబ్కి తెలీదా అండి, అందుకు తెలిసిపోతుంది. కాబట్టి reused content అనేది చాలా వరకు అవాయిడ్ చేసేయండి. ఏదైనా మీ ఓన్ వాయిస్ ఓన్ రెసిపీతోనే మీరు ఛానల్ని రన్ చేయండి. అప్పుడే మీకు monetization ఎలిజిబుల్గా ఉంటుంది, ఏ ప్రాబ్లం అయితే ఉండదు, ఖచ్చితంగా ఎలిజిబుల్ అవుతుంది monetization. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికైనా ఈ వివరాలు తెలియకుండా ఉంటే వాళ్ళకి మన వీడియోని షేర్ చేసేయండి. Thank you for watching అండి. Thank you.